మిత్రులందరికీ నమస్కారం. నేను మీ Lokanatham. Welcome to Uddanam News. ఆ, ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ ఎమ్మెల్సీకి సంబంధించిన అప్డేటు మనం చూస్తే, ఇప్పటి వరకు దాదాపు పదిహేను వేల మంది ఓటర్లుగా నమోదు చేసుకున్నారు. అయితే అంతకంటే ఎక్కువ సంఖ్యలో ఆ, ఓటర్లు ఉండేటప్పటికీ చాలా తక్కువ నమోదైందని తెలుస్తుంది. ముఖ్యంగా ప్రైవేటు స్కూళ్ళలో పనిచేస్తున్న టీచర్లు, ప్రైవేటు కాలేజీలు, డిగ్రీ కాలేజీలో పనిచేస్తున్న టీచర్లు, లెక్చరర్లు కూడాను దీని మీద ఆ, ఆ, కొంచెం దృష్టి పెట్టి, మరి దీని మీద మీరు ఫామ్ నైన్టీన్ డౌన్లోడ్ చేసుకొని దాన్ని దాన్ని ఫిల్ చేసి మీ మీ స్కూల్ ప్రిన్సిపల్ చేత సిగ్నేచర్ పెట్టించేసుకొని, స్కూల్ సెక్షన్ వాళ్ళైతే డిఈఓ ఆఫీస్కి ఆ, వెళ్తే ఆ డిప్యూటీ డిఈఓ గారు మీకు సైన్ చేస్తారు. అలాగే కాలేజీలో అయితే ఆర్ఐఓ, ఆర్ ఆర్జేడీలు సైన్ చేస్తారు. మరి దాన్ని మీరు ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో కానీ మీరు అప్లై చేసుకోవచ్చు. డిసెంబర్ ఏడవ తేదీ వరకు ఎలక్షన్ కమిషన్ అనేది మనకి అవకాశాన్ని ఇచ్చింది. మరి మీరు అప్లై చేసిన దాన్ని డిసెంబర్ ఏడు లోపల మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి మరి ఎప్పటికైనా మేల్కొని మన హక్కుల కోసం, ఆ, రాజ్యాంగం కల్పించిన teacher mlc ఓటు హక్కు కోసం ఆ, చైతన్యం కలిగించండి. అలాగే మనకు తెలిసిన టీచర్లు అందరికీ కూడా ఈ విషయాన్ని తెలియజేయండి.